ఆధిపత్యాలు, పెత్తనాలు ఎప్పుడైతే సమాజంలో మానవ మేధస్సులను అణగదొక్కాలని ప్రయత్నం చేస్తాయో అప్పుడు ఖచ్చితంగా ధిక్కార స్వరాలు వినిపిస్తాయి. ఎందుకంటే మిగతా జీవజాతులలాగా మనం బోనుల్లో బంధించితే బంధించబడే వాళ్ళం కాదు. మానవ మేధస్సు ఆదిమ మానవుల నుంచి ఈ రోజు వరకు కూడా ప్రకృతిని ఎదుర్కొంటూ, ఇలాంటి ఆధిపత్య పెత్తనాల్ని ఎదుర్కొంటూ, ప్రకృతి విధ్వంసాలను కూడా ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళడానికి ఏ విధంగా ఉండాలి అనేది చేస్తాం. సో ప్రకృతి ధిక్కారం అనం కానీ ప్రకృతిని అనుగుణంగా మనం ఇంకా ఏ విధంగా బ్రతకొచ్చని ఏ విధంగా మనమైతే చేస్తున్నామో అవి అభివృద్ధి వైపు ఎలా వెళ్ళాలి అనేది మన జీవనాన్ని మరింత మెరుగ్గా ఏ విధంగా చూసుకోవచ్చు అనుకున్నామో, అదే సందర్భంలో మానవులు కొంతమంది అత్యధిక మంది ప్రజల మీద ఆధిపత్యాన్ని చెలాయించాలనుకున్నప్పుడు ఆ ధిక్కార స్వరాలు వినపడితే అందులో భాగంగానే సమూహ వచ్చింది. ఈ ధిక్కార స్వరం అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ఉంది. మీరు సాహిత్యంలో కూడా చూస్తాం, రాజును ధిక్కరించి దేవుణ్ణి నెత్తినెత్తుకుని అన్నమయ్య నీకు అంకితం ఇయ్యను పో అంటాడు. పోతన్నది అదే చూస్తాము. కాబట్టి రాజుకు అంకితం ఇవ్వకుండా వాళ్ళు ఇంకో రకంగా ధిక్కారాన్ని, అంటే రాజ్యాధికారం, ఆ పెత్తనం, ఆధిపత్యాన్ని ధిక్కరించారు.